ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శ్రీ వారాహి గుప్త నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి వారాహి మాత గుప్త నవరాత్రులు అనేవి మొదలైనవి. నవరాత్రులు అనగా తొమ్మిది రోజులు. ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి నుంచి నవమి వరకు ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతాయి. వారాహి అమ్మవారు దుష్ట సంహారిణి కాబట్టి తొమ్మిది రోజులు పూజని ఆచరించాలనుకున్నవారు మరియు నవరాత్రి దీక్షను పాటించాలి అనుకున్నవారు అమ్మవారికి ప్రతిరోజు రాత్రికి పూజ చేయడం చాలా ప్రాముఖ్యం. ఈ నవరాత్రులు చేయడం వల్ల అసలు జరగనే జరగవు అని అనుకున్న కోరికలను కూడా అమ్మవారు నెరవేరుస్తుంది. ఈ నవరాత్రులలో ఒక్కో రోజు అమ్మవారికి ఒక్కో రకమైన దీపం పెట్టడం విశిష్టం. మొదటి రోజు కామాక్షి దీపం పెట్టాలి. దానివల్ల అందరికీ శుభం కలుగుతుంది. పులకందతో పెట్టిన దీపం కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఓం శ్రీ మాత్రే నమః.
ఘోరఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.